శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈ దేవీ నవరాత్రులలో మూడో రోజైన తదియనాడు సకల ప్రాణికోటికి అన్నం పెట్టే ఆ అన్నపూర్ణాదేవిని వినమ్రంగా భక్తితో కొలుచుకుందామా? ఆమె నిత్యానందకరి, సదాభయకరి, సౌందర్య రత్నాకరిగా భాసిల్లుతూ ఉన్నటువంటి ఆ సదాపూర్ణ రూపి అయిన ఆ అన్నపూర్ణాదేవిని ఈరోజు మనం ప్రార్థించుకుందామా, కొలుచుకుందామా? చూడండి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. నిత్యానందం కల మోక్షాన్ని ఇచ్చేదానివమ్మ, వరదహస్తం అభయహస్తాలతో దర్శనం ఇచ్చేదానివమ్మ, నీవు త్రిగుణ సుందరవమ్మ, సమస్త ఘోర పాపాలని పోగొట్టి పావనం చేసేదానవు కదమ్మా, హిమవంతుని వంశాన్ని పావనం చేసిన దానవు కదమ్మా, కాశీపురానికి ఈశ్వరివి, సాక్షాత్తు మహేశ్వరివి, దయాస్వరూపిణి అయిన అన్నపూర్ణ తల్లి నాకు భిక్ష పెట్టుము. అలాగే చూడండి, యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైక నిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగానందాన్ని ప్రసాదించిన దానవు, శత్రునాశనం చేసేదానవు, ధర్మనిష్ట కలిగించేదానవు, సూర్య చంద్రాగ్ని ప్రకాశాలు కలదానవు, ముల్లోకాన్ని రక్షించేదానవు, సర్వైశ్వర్యాన్ని ఇచ్చేదానవు, తపఃఫలాన్ని ప్రసాదించేదానివి, కాశీపురానికి ఈశ్వరివి, దయావతివి అయిన అన్నపూర్ణ తల్లి నాకు భిక్ష పెట్టుము. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్ర ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ మనః ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దృశ్యం అదృశ్యం విభూతుల్ని పావనం చేసేదానివి, బ్రహ్మాండాలే ఉదరమైన దానివి, లీలానాటకాన్ని ఆడించేదానవు, విజ్ఞాన దీపంలా ప్రకాశించేదానవు, విశ్వేశ్వరునికి మనోహారిణివి, కాశీపురానికి ఈశ్వరివి, దయావతివి అయిన అన్నపూర్ణ తల్లి నాకు భిక్ష పెట్టుము. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. తల్లి పార్వతి, తండ్రి శివుడు, చుట్టాలు శివభక్తులు, స్వదేశమే ముల్లోకాలు అని మనం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అని కదా చదువుకుంటున్నాం. పార్వతివి శంకరునికి ప్రియమైన భార్య అన్నపూర్ణ తల్లి జ్ఞాన వైరాగ్యాలు కలిగించే భిక్ష పెట్టమ్మా అని ఈ శ్లోకాల ద్వారా మనకు కవిగారు అందించారు. ఈ అన్నపూర్ణ స్తోత్రం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. రేపు మనం మళ్ళీ లలితాదేవి స్తుతితో కలుద్దాం. అందరికీ మరోసారి నమస్కారం.